Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేటు ఇరవై మూడో తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఇలాంటి తోట వీడియోకి ఎందుకు డేటు అని మీరు అనుకోవచ్చు. సో ఫ్యూచర్లో ఈ వీడియోని ఎప్పుడు చూసినా డేటు తెలియాలి కదండి, సో అందుకనేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ టమోటా క్రాప్ అయితే వర్షానికి చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే గనక గోవర్ధన్ అండి పేరు, అంటే ఫార్మర్ అన్న నేము. అడ్రస్ వచ్చేసి ఎర్రమల్లేపల్లి అండి, ఎర్రమల్లేపల్లి గ్రామం, కంబదూరు మండలం, అనంతపురం జిల్లా. ప్లాంటేషన్ వచ్చేసి రెండు ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. ఈ తోటకు వచ్చేసి కటింగ్ పడే స్టేజ్ అండి, ఇప్పుడు కటింగ్ పడుతూ ఉన్నాయన్నమాట. అండ్ ఫస్ట్ కటింగ్ అయితే నూట అరవై బాక్సులు అయింది అంతే. ఇక మొత్తం కూడా ఈ టమోటా తోట రెండు ఎకరాల టమోటా పంట మొత్తం నేలపాలైంది. గత పది రోజులుగా కురిసినటువంటి వర్షాలకు టమోటా మొత్తం కూడా ఇదో ఇలా వాషౌట్ అయిపోయిందనమాట, అంటే నీళ్ళల్లో నానినందువలన. అండ్ ఇవి మార్కెట్కి తీసుకెళ్ళినా కానీ నోసేలే పడుతున్నాయి. సో ఈ విధంగా ఉంది. అండ్ రీజన్ ఏమి అంటే కనుక స్టేకింగ్ లేకపోవడం అండ్ పేపర్ మల్చింగ్ షీట్ వేయకపోవడం వలనండి. తోటి ఫార్మర్స్ ఇబ్బంది పడకూడదు ఇలా నాలాగా అనేసి ఈ ఫార్మర్ అన్న ఈ వీడియో అనేది షేర్ చేశారు. సో ఇప్పుడు వచ్చేసి స్టేకింగ్ చేసి ఉంటే గనక ఈ టమోటాలు మంచిగా కటింగ్ పడేటివి. అండ్ స్టేకింగ్ కాయలకి వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు అయితే నడుస్తున్నాయి మార్కెట్లో. ఆ ప్రైస్ అందేది ఈ తోటకి. బట్ మల్చింగ్ షీటు లేదు అండ్ అలాగే పే స్టేకింగ్ కూడా లేదు. సో ఇది అండి రీజన్. అండ్ ఫ్యూచర్లో ఫార్మర్ అన్న వాళ్ళు ఒక ఎకరం కానీ అర్ధ ఎకరం కానీ ఎంతో మీకు వీలైనంతలో పెట్టేటప్పుడు స్టేకింగ్ చేస్తే కనుక ఆ టమోటా క్రాప్ ఎటువంటి డ్యామేజ్ అవ్వదండి. అండ్ ఈ వీడియోలో మీరు చూడొచ్చు, నీళ్ళు ఎక్కువగా నిలబడడం వలన ఈ క్రాప్ డ్యామేజ్ అయింది. సో ఫార్మర్ అన్న అయితే మీకు ఈ సందేశం తెలియజేస్తున్నారు. So okay friends, information use అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ స్టేకింగ్ చేసేది కొంచెం మంచిగా చేసుకుంటే కనుక కొంచెం తోట అనేది మంచిగా నిలబడుతుంది అని చెప్తున్నారు. అండ్ స్టేకింగ్ చేసినప్పటికీ వర్షాలు ఎక్కువ పడితే కనుక మచ్చ, గజ్జి సో ఇలాంటివి వస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఇక ప్రకృతి చేసేదానికి మనం ఏం చేస్తాం చెప్పండి, మనం పోరాటం చేయాల్సిందే. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి information. Thank you for watching this video.